Happy birthday! Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight.
So we have cinnamon and I don't know the rest.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. So చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, అంత మంచి బర్త్డే సెలబ్రేషన్ మూడ్లో ఉన్నామనేసి. సో బర్త్డే అంటే ఏంది, ఫస్ట్ కొత్త బట్టలు అయితే కొనాల్సిందే కదా. ఏంటి బర్త్డే పండుగ అయితే లేడీస్ సెక్షన్లోకి వచ్చామనుకుంటున్నారా? ఏం చేస్తామని చెప్పండి. ఈ చిన్నోళ్ళు ఉంటారు చూసారా, ఫస్ట్ వాళ్ళకైతే కొనాలి. ఇంట్లో సెలబ్రేషన్ ఎవరిదైనా కూడా ఫస్ట్ వీళ్ళకైతే కనుక వీళ్ళు మామూలు చెల్లించాల్సిందే. సో పండు బర్త్డే అయితే కనుక ఫస్ట్ బేబీ కొనేసేయాలంట, తర్వాత ఎక్కడ కొన్నా అనేసి ఫస్ట్ గర్ల్స్ సెక్షన్లోకి లాక్కొచ్చేసింది. సర్లే ఇవంతా వింటర్ సీజన్ కదా, ఇప్పుడు అన్నీ చూడండి ఇలా ఫుల్ హ్యాండ్స్ స్వెటర్ టైప్లో ఉన్నాయన్నమాట. సో రెండు అయితే బాగా నచ్చేసినాయి. డ్రెస్ ఏది సెలెక్ట్ చేసుకున్నా దానిలో అయితే కనుక పింక్ కలర్ టచ్ అనేది ఉండాల్సిందే కంపల్సరీ. సో అది బాగున్నా బాగాలేకపోయినా పింక్ కలర్ ఉంటే చాలన్నమాట ఈ గర్ల్స్కి. సరే ఇంక ఈ రెండు డ్రెస్సులు అయితే బాగా నచ్చేసినాయి అంట. సో ఈ సరిపోతాయిలే అని సైజ్ చూసి చెప్పినా కూడా లేదు నేను ట్రయల్ రూమ్లోకి వెళ్ళి చూడాల్సిందే అని గోల్ చేసింది. సో ఇంకా ఆ రెండు డ్రెస్సులు చక్కగా ఏమంటే ఇంకా క్విక్గా సెలెక్షన్ అయిపోయిందనమాట బేబీకి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పండు హెయిర్ కట్ చేయించుకుని వచ్చాడు ఈలోపు. సో వీడికి ఇది బాగా నచ్చేసిందంట. వెనకాల లయన్ బొమ్మ ఉంది కదా. బర్త్డేకి బ్లాక్ ఎందుకులే వైట్ తీసుకున్నాను, కొంచెం ఇది బిస్కెట్ కలర్లో ఉంది కదా, పీచ్ కలర్లో. సో ఆ రెండు పెట్టుకుని చూసి లేదు నాకు బ్లాకే కావాలన్నాడు. ఇంకా ఇది ఇంకా సైజ్ ఎలా ఉందనేసి ట్రయల్ రూమ్లోకి వెళ్ళి చూసాడనమాట. సో సైజ్ అయితే ఇప్పటికీ పర్ఫెక్ట్గా ఉంది, ఇంకా ఫ్యూచర్లో పనికిరాదని ఇంకా వాడికే తెలిసిపోయిందనమాట. సో అందుకని ఇంకా వేరే చూద్దామనేసి అనుకున్నాడు. సో ఈలోగా ప్యాంట్ కూడా చెక్ చేద్దాం అనుకున్నాం. సో ఇది కొంచెం పర్లేదు కానీ ఈ రెండు అయితే మ్యాచ్ అవ్వలేదు అనిపించింది. సో ఎలాగో డ్రెస్ చేంజ్ చేయాలి షర్ట్ కదా అనేసి మళ్ళీ వచ్చాము. అస్సలు డ్రెస్సులే కనిపించట్లేదు అనమాట. అంటే అన్నీ ఇలాగే ఫుల్ హ్యాండ్స్ మొత్తం బ్లాక్లే ఉన్నాయి. బ్లాక్ వద్దనుకుని చివరికి ఇంకా బ్లాకే సెలెక్ట్ చేసాం అనమాట. సో దానికి కూడా ఒక గంట టైం అయితే పట్టింది. అస్సలు సెలెక్షన్ అవ్వలేదు పండుకి, బేబీకి అయితే చిటికలు అయిపోయింది. కానీ ఈ మాత్రం రెండు డ్రెస్సుల సెలక్షన్లకి 2 గంటలు పట్టింది అనమాట షాపింగ్ మాల్లో. సో క్రిస్మస్ వస్తుంది కదా, మంచిగా క్రిస్మస్ ట్రీతో డెకరేట్ చేశారనమాట షాపింగ్ మాల్ అంతా. సో ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది, మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము ఆ నైటు. నెక్స్ట్ డే వచ్చేసి బర్త్డే సెలబ్రేషన్స్, ఇంకా డెకరేషన్స్, సెలబ్రేషన్, ఫుడ్ ఇవన్నీ ఇంకా రచ్చరచ్చ అనమాట. ఈ రోజంతా మనకు ఫుల్ బిజీ. సో సెలబ్రేషన్ అంతా ఇంక ఇక్కడే చేస్తాను నేను. ఇంత స్కూల్ టైము, వీళ్ళు రాత్రి తీసుకొచ్చిన డ్రెస్సులు సెలెక్షన్ చేసి అక్కడే పడేశారు, బుక్స్ ఇంకా మామూలుగా లేదు అక్కడైతే. సో అదంతా నేను తర్వాత క్లీన్ చేసుకోవాలన్నమాట. ముందైతే ఈ పాయసం రెడీ చేసి ఇచ్చేసాను అనమాట పిల్లలకి. వాళ్ళైతే మంచిగా తినేశారు. హ్యాపీ బర్త్డే నాన్న.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా పండుకి ఫుడ్ అంటే కొంచెం ఫుడ్డే అనమాట. సో అందుకని ఇంకా బిర్యానీ చేద్దామనేసి ఫస్ట్ ఇంకా కిచెన్లోకి వచ్చాను. బేబీ అయితే నేను చేసినట్లుగా హలో అండి అంటే ఇమిటేట్ చేస్తుంది. ఇంకా నేను నవ్వకముందే తనకే నవ్వు వచ్చేసి అసలు మామూలుగా లేదా అనమాట ఆ సీన్ అయితే. అదే నవ్వేసుకుంటుంది హలో అండి అనేసి. ఇంకా ఇప్పుడైతే మేము బిర్యానీ రెడీ చేస్తున్నాం అనమాట. సో బేబీ కూడా నాకు హెల్ప్ చేసేద్దంట.
Like and subscribe right now or you will get hit with my back.
Baby birthday అయితే నేను ఫుల్ డే అంతా డెకరేషన్కే స్పెండ్ చేస్తాను. ఇంకా పండు అయితే మరీ అంత చేయను కాబట్టి ఫస్ట్ Cooking చేస్తున్నా.
Say happy birthday to the birthday boy. Okay, birthday boy is gone. Enough, Mom? So we have cinnamon and I don't know the rest, so...
So మరీ అంత దమ్ బిర్యానీ ఆ టైప్ కాకుండా నార్మల్గా చేస్తున్నాను అనమాట. అన్నీ కలిపి పెట్టేస్తాం కదా. ఫస్ట్ ఇంకా ఆయిల్ వేసి మసాలా దినుసులు వేసుకొని ఇంకా చికెన్ లెగ్ పీసెస్తో చేస్తున్నాను అనమాట. సో బేబీ ఒకసారి లెగ్ పీస్ తీసుకొచ్చింది లాస్ట్ వీక్లో, ఇంకా అదైతే డీప్ ఫ్రిడ్జ్లో పడేసేసాను. సో ఇప్పుడు మనకి బిర్యానీ కోసం అనేసి ఇన్ని రోజులు దాచినట్టు అయిందనమాట.
We're going to grab some garlic <coughs> and mix it with the ginger. So, garlic has been added. Going to hurt your eyes because the liquid inside of this garlic and what is it?
Ginger.
Ginger. It has a liquid, so stay away before you have to have some shield before you use this. So we'll catch later. So we have some dried lemon. And I'm going to add the salt and the lemon.
Chicken అయితే చక్కగా ఉడికిపోయినాయి లోపల. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ అన్నీ తీసేసుకుని విడిగా పెట్టేసుకోవాలి. సో ఏంటంటే ఫస్ట్ ఇవి తీసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసి నేను తర్వాత యాడ్ చేస్తాను అనమాట రైస్లో. సో ఇప్పుడు మళ్ళీ మనం రైస్ వేసినప్పుడు మిక్స్ చేసినప్పుడు కొంచెం విరిగిపోతాయి కదా, సో అందుకని ఫస్ట్ తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా బాస్మతి రైస్ని కడిగి పెట్టేసాను. సో ఇప్పుడు ఆ రైస్ని కూడా యాడ్ చేసి ఇవి కొంచెంసేపు మనం ఉడికిద్దామన్నమాట.
సో చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి వాటర్ అంతా కూడా అయిపోయినాయి కదా. సో ఒకసారి బాగా కొంచెం మిక్స్ చేసుకుని లైట్గా మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేసి ఉడికించేద్దాం. నేను పొటాటోస్ కూడా కొన్ని చికెన్తో పాటు తీసాను. సో కొన్ని అయితే ఉంచేసాను. ఇప్పుడు చికెన్తో పాటు పొటాటోని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేద్దాం. సో కొంచెం ఫ్రై చేస్తే టేస్ట్ కొంచెం బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ విధంగా చికెన్ పీసెస్ని లెగ్ పీసెస్ అన్ని రెండు వైపులా కొంచెం లైట్ కలర్, మరీ డీప్ ఫ్రై చేసేయకుండా కొంచెం ఫ్రై చేస్తున్నాను. సో అందుకనే కొంచెం పొటాటోస్ కొన్ని అయితే దానిలో ఉంచేసాను, కొన్ని అయితే ఇవి కూడా ఫ్రై చేశాను అనమాట. సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం రైస్లో వాటర్ అంతా కూడా పోయినాయి కదా. ఇప్పుడు దీనిని నేను మళ్ళీ పైన పెట్టేసి ఇప్పుడు కాసేపు మగ్గిస్తాను అనమాట. సో ఒక 10 నిమిషాల పాటు చక్కగా లో ఫ్లేమ్లో మగ్గిస్తే మనకి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. అలాగే నేను ఆనియన్ కలిపేసి పెరుగులో పెరుగు చట్నీ కూడా చేసాను అనమాట. కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది పెరుగు చట్నీ. సో పెరుగు చట్నీ రెడీ. అలాగే మనకి బిర్యానీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి చూపిస్తాను బిర్యానీ ఎలా వచ్చిందో. సో మనకి ఏదన్నా కొంచెం చికెన్లో పచ్చిదనం ఉన్నా కూడా మనం మళ్ళీ మళ్ళీ మగ్గించినప్పుడు కొంచెం మనకి ఉడికిపోతుంది అనమాట. సో చూసారు కదా. సో దీనిలో పుదీనా అవి వేయలేదనమాట. సో పుదీనా లేకుండా నార్మల్ కొంచెం కొత్తిమీరతోనే చేశాను. పుదీనా వేస్తే మనకి కొంచెం పులావ్ టేస్ట్ వచ్చేస్తుంది కదా. సో కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం లైట్ ఫ్లేవర్తో చేద్దామనేసి ఎక్కువ వేయలేదనమాట. మసాలాలు కూడా ఎక్కువ వేయలేదు. సో చూసారు కదా రైస్ చక్కగా ఎలా పొడి పొడిలాడుతూ వస్తుందో. సో ఒకసారి కొంచెం కలిపేసి ఒక 5 నిమిషాలు వదిలేసామంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. మరి వేడివేడిగా సర్వ్ చేసేసామంటే ముద్దలాగా అయిపోతుంది. సో చూసారు కదా, ఇంకా నేనైతే కనుక పిల్లలకి ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ చక్కగా కడుపు నిండా తినేసేసి తర్వాత డెకరేషన్ చేద్దాంలే అనేసి ఫస్ట్ ఇంకా కిచెన్లోకి వచ్చాను అనమాట. సో వీడికి చికెన్ స్మెల్ వచ్చేసరికి కిచెన్లోకి పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాడు వీడు. పిల్లల కన్నా ముందు వీడు వచ్చేస్తాడు లియోగాడు. సో ఫస్ట్ అయితే బేబీకి ఇచ్చేసాను. అది తిన్నా తినకపోయినా ముందు బేబీకి ఇచ్చేస్తాను అనమాట. సో లేకపోతే అలిగేస్తుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి బర్త్డే బాయ్ కూడా ఇచ్చేసాను. నెక్స్ట్ నేను వచ్చేసి స్పైసీ స్పైసీగా చిల్లీ పెట్టుకున్నాను. ఎందుకంటే రైస్లో ఎక్కువగా స్పైసీనెస్ కానీ మసాలా ఎక్కువ వేయలేదు కదా. సో లైట్ ఫ్లేవర్తోనే ఉంది రైస్ అయితే. సో అందుకని కొంచెం ఘాటు కోసం చిల్లీ పెట్టుకున్నాను అనమాట. సో ఆనియన్ అయితే ఇంకా రైతాలో ఉంది కాబట్టి ఇంకా ఆనియన్ పెట్టుకోలేదు. సో డైనింగ్ టేబుల్ పెరిగే కానీ ఇంకా మొత్తం అన్నీ సోఫాలోనే అయిపోతాయి అనమాట. నలుగురం కలిపి తింటేనే ఇంకా డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటాము, లేదంటే మేము ముగ్గురం అయితే ఇంకా సోఫాలోనే తినేస్తాము ఫుడ్ అయితే. ఇంకా బిర్యానీ తినేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మూమెంట్ ఇంకా డెకరేషన్లోకి వచ్చేసాను. సో ఈ మన దగ్గర ఇంకా బలూన్ మిషన్ ఉంది కాబట్టి ఈ ధైర్యంతో కొంచెం ఒక అడుగు లేట్ అయినా పర్వాలేదు అనిపించింది. లేదంటే ఫాస్ట్గా వచ్చేసి ఇవన్నీ ఊది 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 ఇంకా కడుపులో గాలంతా బలూన్లో నింపేసేయాలి. సో ఇది నాకు నియర్లీ ఒక 2-3 ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను బలూన్ మిషను. ఇంకేమంటారు, సూపర్ అనమాట డెకరేషన్కి ఈజీ వే. సో టైయింగ్ కూడా వేరేదన్నా తీసుకోవాలి టై చేయడానికి, మనం ఫింగర్ యూస్ చేయకుండా దానికి కూడా ఏ ఒకటి ఉంటున్నాయి కదా. సో అది నెక్స్ట్ బేబీ బర్త్డేకి అది తీసుకోవాలన్నమాట. సో ఏం లేదంటే ఇన్ని బలూన్స్ టై చేస్తుంటే ఎంతైనా ఫింగర్ కొంచెం నొప్పి వస్తుందన్నమాట. సో బలూన్ మిషన్ వచ్చేసరికి వీళ్ళు కొంచెం ఫన్నీగా ఉండేసి నాకన్నా ముందే వెళ్ళిపోయి స్టార్ట్ చేసేసి నాది టై చేయి నాది టై చేయని గోల్ చేస్తున్నారు.
Hold it.
Look at the bricks. Look at the bricks.
No, no.
Wow! Look at the bricks.
Yes.
Stick with the brick.
Well, of course it's gonna fly. Watch.
No, you have to hold it.
Yeah.
Go.
Baby అరబిక్‌లో ఒక వర్డ్ నేర్చుకుంది. ఏంటంటే లా. లా అంటే నో అనమాట. సో, ఇంకా 2, 3 డేస్ నుంచి మాకు ఇదొకటి చంపేస్తుంది. ఏది అడిగినా లా లా అంట. వీళ్ళ ఆటలైతే ఇంకా ఆపేసి ఇంకా నేను రంగంలోకి దిగాను అనమాట. చూడండి ఎన్ని బలూన్స్ ఉన్నాయో. సో, 108 అలా ఉన్నాయన్నమాట ప్యాకెట్లో. సో, అన్నీ ఈసారి ఏంటంటే గోల్డ్ అండ్ వైట్. ఇది ఎప్పుడో లాస్ట్ ఇయర్ తీసుకున్నది. లాస్ట్ ఇయర్ ఇంకా పండుగ ఏంటంటే గ్రీన్ అండ్ వైట్ ఇంకా డ్రెస్కి మ్యాచ్ అవుతుందని అది తీసుకుని ఇంకా దీన్ని అలా ఉంచేసాను. సో, ఇంకా అదే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా కొత్తగా ఏం తీసుకోలేదు. సో, ఉన్నాయి వాడేసేద్దాంలే అనేసి. సో, అవన్నీ ఆడేస్తున్నారనేసి ఇంకా అక్కడ లోపలికి దాచేసాను అనమాట బలూన్స్ అన్నీ. ఇంకా ఫ్యాన్ వేసారు కదా, సో అవి కూడా ఎగిరిపోతున్నాయి. సో, బలూన్స్ అయితే టై చేయడం అయినాయి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ అవన్నీ చక్కగా మంచిగా డెకరేట్ చేసేయాలి. ఏదో పెద్ద టాస్క్. ఎందుకంటే మనకి అక్కడ గోడకి అతికించడానికి సరైంది లేదనుకోండి, అసలు మామూలుగా తలకాయ నొప్పి ఉండదనమాట ఈ బలూను అలా పెట్టడం. సో, ఇదైతే మనకి ప్యాకింగ్, బలూన్ ప్యాకింగ్లోనే ఇప్పుడు అన్నీ ఆల్మోస్ట్ ఇచ్చేస్తున్నారు. మనం సెట్ చేసుకున్నామంటే మనకి ఇలా బలూన్స్ అల్లడానికి ఆ థ్రెడ్ను, అలాగే బలూన్ డాట్స్ ఉంటాయి కదా, గ్లూ డాట్స్, అవి కూడా ఆల్మోస్ట్ ఈ రెండు టేప్స్ ఇచ్చేస్తున్నారు అనమాట దాంతోనే ప్యాకెట్లోనే. ఇదైతే దానిలో వచ్చేసింది నాది. ఇంకా ఏంటంటే లాస్ట్ యూస్ చేసింది ఉంటే ఇంకా అది వాడుతున్నాను, కొత్తది ఓపెన్ చేయడం ఎందుకులనేసి. సో ఇలా యూస్ చేసినప్పుడు మనకి ఆ తర్వాత బలూన్ డెకరేషన్ అంతా తీసేటప్పుడు మళ్ళీ బలూన్స్ అన్నీ పాప్ చేసి అది దాస్తా అనమాట. సో లాస్ట్ ఇయర్ అది ఉంటే ఇంకా అది యూస్ చేస్తాను. వీడు ఇంకా బలూన్స్ తీసేసి వీడికి ఆనందం ఆగట్లేదు. నేను వాడిని నా దగ్గరికి రారా అన్నందుకు ఆ బలూన్ దాటుకుంటూ రావడానికి వాడు కష్టాలు పడి బలూన్స్ అన్నీ పగలగొట్టేశాడు.
Very sharp nails. Bark.
Okay, stop, don't come. Stop, stop coming, stop coming, stop coming. వీడిని రమ్మన్నానని ఇంకా నా దగ్గరకు వచ్చే పనిలోనే ఉన్నాడు. పాప కూడా మళ్ళీ గ్లిటర్ బలూన్ పాప అయింది. మళ్ళీ అదంతా క్లీన్ చేయాలి ఒక రౌండ్. ఇంకా బేబీ అయితే ఆ పనిలో ఉంది. ఫస్ట్ అవన్నీ చక్కగా పడుకొని ఒకటి ఒకటి పిక్ చేస్తుంది ఆ గ్లిటర్స్ అన్నీ కూడాను. వీడు ఇంకా బలూన్లో ఆడడం, వాటిని నోటితో పట్టుకోవడం, ఇంకా నేల్స్ కూడా షార్ప్గా ఉన్నాయి. ఇంకా నేల్ పట్టితే బ్లాస్ట్ అయిపోతుంది, ఆ నోటితో పట్టుకుందామన్నా టీత్ గుచ్చుకుని అది బ్లాస్ట్ అయిపోతుంది. వీడే ఒక 10 బలూన్స్ దాకా పాప్ చేశాడు.
Hey! You have to carry in your mouth, Lupudi, not bite. Oh my god.
It's my birthday.
It's not. Get out.
My birthday. Guys, it's my birthday.
No, it's not.
చూడండి ఫైనల్గా అయితే ఇలా సింపుల్గా చేసేసాను. సో డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత స్ప్రింగ్ లాగా వేలాడుతుంది చూసారా, అవి వేసాను. అవి వేసినప్పుడు పిల్లలు లేరనమాట. సో బేబీ రియాక్షన్ చూడండి వచ్చిన తర్వాత. ఇలా సింపుల్గానే చేసాను. సో ఇక్కడ కింద సోఫా నుంచి పెట్టేసాను అనమాట. సో మరీ కరువులాగా కాకుండా, అండ్ కింద సోఫా కొంచెం ఖాళీగా ఉందనేసి ఇంకా వైట్ బలూన్స్ ఎక్కువ మిగిలినాయి, గోల్డ్ తక్కువ ఉన్నాయి అనమాట. సో అది కూడా కొంచెం చైన్ లాగా చేసి కింద పెట్టేసాను అనమాట ఒక లైన్లో. సో ఒక గంట అయితే కనుక పట్టింది ఇదంతా ఓన్లీ ఆ గోడకు సెట్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి నేను కొన్ని వెరైటీగా తీసుకున్నాను అనమాట పాప్స్. ఈ రెండు థింగ్స్ తీసుకున్నాను కొత్తగా. ఫస్ట్ టైం బూమ్ గన్స్, ఇదేమో పేపర్ది అనమాట. ఇలా త్రో చేస్తే మనకి చక్కగా స్ప్రింగ్స్ లాగా వస్తాయి, నూడిల్స్ లాగా. లాస్ట్లో చూడండి బాగుంటుంది. అన్నకంటే బ్యూటిఫుల్గా చేశానంట, దాన్ని చేయలేదంట. ఇప్పుడు అది జలస్ వచ్చేస్తుంది, అది నచ్చలేదు, బాగాలేదంట. ఎంత అయినా అమ్మాయిలు అమ్మాయిలే అనమాట. పక్కన వాళ్ళు బాగుంటే అసలు ఊరుకునే పని లేదు. చెప్పాను కదా అవన్నీ స్ప్రింగ్స్ లాగా వెళ్ళడేసరికి కొంచెం లుక్ వచ్చింది. అది చూసేసి అన్నకి ఇంత బాగా చేసావు, నా బర్త్డేకి అసలు చేయవు, ఇదేం బాగాలేదు, I hate you అని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. సో అలా ఉంటుంది ఆడపిల్లలతో. సో పక్కన వాళ్ళు బాగుంటే ఎంతైనా జలస్ వచ్చేసింది అనమాట. సో ఇది చెప్పాను కదా ఫస్ట్ ఇంకా రెడీ చేసి పెట్టేసేద్దాంలేమనేసి, మళ్ళీ అప్పటికప్పుడు చేయాలంటే కష్టం కదా కేక్ కటింగ్ అప్పుడు. ఈ విధంగా లోపల స్ట్రాస్ కూడా ఇచ్చారు. సో ఇది మనం లోపల గాలి ఫిల్ చేస్తే ఇలా వచ్చినాయి. ఇది కొంచెం మనం హార్డ్గా ప్రెస్ చేసామంటే గన్ లాగా మనకి బ్లాస్ట్ అయ్యి చిన్న చిన్న చెమ్కీస్ లాగా వస్తాయి అనమాట. కొంచెం బాగుంటాయి చూడడానికి. అండ్ మా వాడు ఇంకా బర్త్డేకి వచ్చేసి ఇది గిఫ్ట్ తీసుకున్నాడు గన్ను. సో ఇది వచ్చేసి నియర్లీ ఒక 3000 దాకా పడి ఉంటుంది. సో ఇది బాగా నచ్చేసిందంట, ఎందుకంటే బుల్లెట్స్ చాలా ఉన్నాయి దీనిలో, చాలా చాలా బుల్లెట్స్ వచ్చినాయని ఇంకా దీని మీద పడిపోయాడు. బేబీ అయితే ఏదో చిన్నగా డాగ్స్ది పజిల్ లాగా మనమే ఫిట్ చేసుకోవాలన్నమాట స్మాల్ స్మాల్ పార్ట్స్తో, అది తీసుకుంది. Shoot shoot on like. ఇంకా తర్వాత మేము కూడా రెడీ అయిపోయి ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అయితే కనుక స్టార్ట్ చేసాము.
చూడండి, కేక్ అయితే కనుక చాక్లెట్ అలాగే పిస్తా అనమాట. సో పిస్తాది కొంచెం వాళ్ళు ఫ్రిడ్జ్లో పెడతారు కదా, కొంచెం హార్డ్గా ఉంది ఇప్పుడే అప్పటికప్పుడు తీసుకొచ్చేసరికి. సో కటింగ్ కొంచెం ఇబ్బందిగా ఉందంట. లోపల సెలబ్రేషన్స్ అంతా చేసరికి, అంటే ఫ్యాన్ ఆఫ్ చేసాం కదా, సో ఫుల్గా స్వెట్టింగ్ అయితే వచ్చేసింది మాకు. ఇది ఈరోజు మా simple and beautiful birthday video. Thank you for watching and subscribe for more videos. Thank you for watching. Bye bye.